నమస్తే. ఇటీవల సిపిఐ కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు కాళేశ్వరానికి మేడిగడ్డకు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భంగా ఆయనను తప్పుపడుతూ నేను ఒక వీడియో ఈ ఇదే ఛానల్ ద్వారా మీకు ఇవ్వడం జరిగింది. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది సిపిఐ మిత్రులు నాకు ఫోన్ చేయడం జరిగింది. వారు నాకు చెప్పింది ఏంటంటే, మేడిగడ్డ రద్దు చేయాలనే ఆలోచన ఇది పార్టీ ఫోరంలో ఎక్కడ కూడా చర్చించకుండా కూనంనేని సాంబశివరావు గారు తన వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పారే తప్ప ఇది పార్టీ అభిప్రాయం కానే కాదు, ఎత్తిపోతల పథకాలకు సిపిఐ వ్యతిరేకము కాదు. వాస్తవంగా గోదావరి జిల్లాల గురించి కొట్లాడిన దానిలో ముందు వరుసలో సిపిఐ ఉన్నది. కొల్లి నాగేశ్వరరావు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ దీక్ష చేసినప్పుడు ఆయన దీక్ష ఫలితంగా గోదావరి వాటర్ యూటిలైజేషన్ అథారిటీని అప్పుడు చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయడం జరిగింది. సో అటువంటిది నల్లమల గిరిప్రసాద్ గారు కూడా ఎత్తిపోతలు అవసరం telangana కు అని చెప్పారు. రెండు ప్రాంతాల్లో కూడా ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. ఇప్పుడు బనకచర్ల కూడా ఎత్తిపోతల పథకమే. మేడిగడ్డలో ఒకటి రెండు పియర్స్ కుంగినంత మాత్రాన దాదాపుగా పదివేల కోట్లు ఖర్చు చేసిన ఈ మూడు బ్యారేజీలు ఏ రకంగా రద్దవుతాయి అని సిపిఐ మిత్రులే నాతో చెప్పడం జరిగింది. ఇక్కడ కొంత వివరణ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. కూనంనేని సాంబశివరావు గారు సిపిఐ పార్టీకి కార్యదర్శిగా ఉన్నారు, బాధ్యత గల శాసనసభ్యునిగా ఉన్నారు. సంవత్సరం క్రితమే మేడిగడ్డను విజిట్ చేశారు. ఈ సంవత్సర కాలంగా ఎంతో చర్చ జరిగింది మేడిగడ్డ మీద. ఒక పక్కన కాళేశ్వరం కమిషన్ తన పని తను చేసుకుంటూ పోతున్నది. కమిషన్ దగ్గర ఎంతోమంది ఇంజనీర్స్ వచ్చి వాళ్ళ అభిప్రాయాలు చెప్తా ఉన్నారు. ప్రతిరోజు కూడా దినపత్రికల్లో కానీ, యూట్యూబ్ ఛానల్స్లలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో అనేక సార్లు మేడిగడ్డ గురించి కానీ, సుందిల్ల అన్నారం గురించి కానీ, Kaleshwaram Project గురించి కానీ చర్చలు నడుస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి ప్రతిపక్షాలకు కూడా ఒక ప్రధాన అస్త్రంగా ఇవాళ అదే సమస్య ఉన్నది. అదేవిధంగా అసెంబ్లీలో ఎన్నోసార్లు ప్రతి అసెంబ్లీ సమావేశంలో కూడా కాళేశ్వరం చర్చకు వచ్చింది. మరి సాంబశివరావు గారు, కూనంనేని సాంబశివరావు గారు కావాలని చేస్తున్నారా, లేక తెలిసి కూడా తెలియనట్టు నటిస్తున్నారా?
ఈ సమాజం తరఫున ప్రశ్నించే హక్కు నాకుంది. నేను వాళ్ళ పార్టీ కార్యకర్తలను కోరుతున్నాను, వీరి తప్పుడు అవగాహన వలన మీ పార్టీ మలినం అవుతున్నది. నాలాంటి వాడే ఒక సిపిఐ కార్యదర్శి తప్పు మాట్లాడతాడా? పార్టీలో నిర్ణయం తీసుకొనే బహుశా మేడిగడ్డ రద్దు చేయమని చెప్పినట్టున్నాడు. ఎందుకంటే మేడిగడ్డ రద్దు చేయాల్సిందే, అది నా పార్టీ విధానం అని చెప్పాడు ఆయన. మా పార్టీ కోరుతున్నదని చెప్పాడు. అంటే మీరు వ్యక్తిగతంగా మాట్లాడినా కూడా ఒక పార్టీ కార్యదర్శి హోదాలో మీరు ఏం మాట్లాడినా కూడా అది పార్టీకి అన్వయిస్తారు. మీకు తెలియని విషయం కాదు సాంబశివరావు గారు. మీరు ఎంతో కాలంగా సరే మీరు మీరు బిజినెస్ చేయాలనుకొని మనసులో ఉన్నా కూడా మీరు పార్టీలోకి వచ్చి త్యాగాల బాట ఎంచుకొని ఇవాళ పార్టీ కార్యదర్శిగా ఎదిగారు. సంతోషం, మీ మీ త్యాగాన్ని మేము గుర్తిస్తాం. సిపిఐ అంటే నాకు చాలా గౌరవం ఉంది. ఎందుకంటే ఈ దేశంలో మొట్టమొదలు కారల్ మార్క్స్ విధానాలను, లెనిన్ ఆచరణను, మావో సాయుధ పోరాటాన్ని మొ ముందుగా చేపట్టిన పార్టీ సిపిఐ పార్టీ. సరే, తర్వాత శాఖోపశాఖలుగా పార్టీ చీలినా కూడా కమ్యూనిస్టు విధానాన్ని అంటిపెట్టుకొని పేద ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీగా ఇప్పటికీ కూడా సిపిఐకి పేరుంది. క్యాడర్ తగ్గొచ్చు, ప్రజాప్రతినిధుల సంఖ్య తగ్గొచ్చు, కానీ విధానాలలో మార్పు లేదు. శ్రామిక వర్గ పార్టీగా ఉండాల్సిన మీరు ఈ రకంగా మీ అభిప్రాయాలను పార్టీ అభిప్రాయాలుగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. పార్టీలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. మీరు ఆగస్టులో ఇక్కడ మేడ్చల్లో ఏదైతే రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయో, నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ లోపల మీరు ఈ సమస్యలను, సాగునీటి సమస్యలను అధ్యయనం చేయండి. ఇవాళ కాళేశ్వరం, రేపు బనకచర్ల, అక్కడ కూడా మీరు తప్పు మాట్లాడే ప్రమాదం ఉంది. కాబట్టి అధ్యయనం చేయకుండా నిన్న ముఖ్యమంత్రి గారు మీరు చూశారు, ఇంద్రావతి, పెన్నా ఇవన్నీ గోదావరిలో అని అన్నాడు. పెన్నా గోదావరి ఉపనది కాదు కదా, దేవాదులో ఎక్కడున్నది అనేది ప్రశ్నించాడు, గోదావరి బేసిన్లోనే ఉన్నదా అని. అంటే ఒక ముఖ్యమంత్రి కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ రాష్ట్రంలో. అందరికీ నీళ్ళ మీద వెంటనే అవగాహన రాదు. మీకు ఆ విషయాలు తెలియకపోవడాన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ తెలుసుకోకుండా మీరు మేడిగడ్డ రద్దు చేయాలనడమే మాకు బాధ అనిపించింది. దానివల్ల మొత్తం సిపిఐ పార్టీ కార్యకర్తలు కూడా బాధపడుతున్నారు. మీకు చెప్పారో లేదో నాకు తెలియదు, బట్ నాతో మాట్లాడారు, అన్న మీరు మా పార్టీనే బొందబెడతా అంటున్నారు, ఇది మా పార్టీ అభిప్రాయమే కాదు, మీరు ఆయన మాట్లాడిన తర్వాత మీరు పార్టీ అభిప్రాయంగా మీరు ఎందుకు అనుకున్నారు అంటే ఆయన పార్టీ విధానం అని చెప్పాడు కాబట్టి అనుకున్నాను. కాబట్టి మీరు క్లారిఫై చేసుకోండి. ఫస్ట్ మీరు మీ క్యాడర్తో దీని మీద ఒక చర్చ పెట్టండి. telangana లో మీకు చాలా క్యాడర్ ఉంది. ఆ telangana క్యాడర్తో ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ పదమూడు జిల్లాలకు ఏదైతే కాళేశ్వరం ఒక ప్రా ప్రాణధారగా ఉందో, ఒక జీవధారగా ఉందో, ఎంతోమంది రైతులు దాని కింద పంటలు పండించుకున్నారో వాళ్ళతో మీరు చర్చించండి. ఆ ప్రాంతాలను తిరిగి పర్యవేక్షించండి. నిజాం సాగర్ రైతులు హల్దీవాగులో కొండపోచమ్మ నుంచి మల్లన్న సాగర్ నుంచి నీళ్లను హల్దీవాగులో పంపిన తర్వాత ఎట్లా పంటలు పండించుకున్నారు నిజాం సాగర్ రైతులు. మీ మీలాగానే అక్కడ చాలామంది ఆంధ్ర ప్రాంతం నుంచి భూములు కొనుక్కొని వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ముప్పై ప్రాంతంలోనే. మీరు ఇంకా తర్వాత వచ్చారు, కానీ వాళ్ళంతా రెండు మూడు తరాలుగా నిజాం సాగర్ కింద ఆ షుగర్ ఫ్యాక్టరీ కోసం చెరుకు పండిస్తూ మంచి పంటలు పండిస్తూ మూడు నాలుగు తరాలుగా ఉన్నారు. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, కాళేశ్వరం నీళ్లు మాకు వాళ్ళకు వచ్చాయా లేదా వాళ్ళు చెప్తారు. అప్పర్ మానేర్ డ్యామ్ కింద కూడా మీరు వెళ్ళి తెలుసుకోవచ్చు. శ్రీరామ్ సాగర్ ఎప్పుడు కూడా తుంగతుర్తి భూపాలపల్లి ప్రాంతానికి నీళ్లు పోలే. ఈ రివర్స్ పంపింగ్ స్టార్ట్ అయిన తర్వాతనే మొదటిసారిగా శ్రీరామ్ సాగర్ రిజర్వాయర్ నుండి మొత్తం పూర్తి ఆయకట్టుకు నీళ్లు పోవడం జరిగింది, రెండవ దశ కానీ మొదటి దశ కానీ. మీరు విషయాలు తెలుసుకున్న తర్వాత కాళేశ్వరం ద్వారా లాభం జరిగిందా లేదా అనేది మీరు అర్థం చేసుకోవాలి. రెండవది, మీ పార్టీ సిద్ధాంతం ప్రకారంగా డెమోక్రటిక్ సెంట్రలిజం అనేది కారల్ మార్క్స్ దగ్గర నుంచి, లెనిన్ దగ్గర నుంచి, స్టాలిన్ దగ్గర నుంచి అందరూ కూడా దాన్ని గౌరవించారు. డెమోక్రటిక్ సెంట్రలిజంలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కేంద్రీకృత ప్రజాస్వామ్యం కాబట్టి మీరు మీ మీకు ఇష్టం ఉన్నా లేకున్నా మేడిగడ్డ మీద మీ పార్టీ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏదైతే ఉంటుందో మెజారిటీ నిర్ణయం ప్రకారం మీరు కార్యదర్శి అయినా, మీరు ఏ ఏకైక ఎమ్మెల్యే అయినా ఆ కార్యదర్శి వర్గం ఏదైతే నిర్ణయం చేస్తుందో, మీ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏదైతే నిర్ణయం చేస్తుందో ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండాలి. మీరు రేపు జరిగే సభ సభలలో సమావేశాలలో ఒక జల విధానాన్ని మీరు పార్టీ తరఫున పెట్టండి. మీరు గతంలో మీరు చూశారు, గిరిప్రసాద్ గారు కానీ, సుందరయ్య గారు కానీ, చెన్నమనేని రాజేశ్వరరావు గారు కానీ, ఇంకా కాస్త వెనక్కి వెళ్తే చెండ రాజేశ్వరరావు గారు కానీ వారు సాగునీటి ప్రాజెక్టుల గురించి మాట్లాడేవాళ్ళు. ఒక విధానం ఉండేది కమ్యూనిస్ట్ పార్టీకి. మరి ఇవాళ మీరు రేవంత్ రెడ్డి చెప్పింది నమ్మి మీరు ఒక సిపిఐ పార్టీగా ఎంతో ఆలోచించి శాస్త్రీయ విధానానికి కట్టుబడి ఉండాల్సిన పార్టీ, ఇంజనీర్ల యొక్క ఒపీనియన్స్ని తీసుకొని నీళ్ల గురించి మాట్లాడాల్సిన మీరు గాలి వార్తలను యూట్యూబ్లో వచ్చేటి, టీఆర్ఎస్కు వ్యతిరేకంగా వచ్చేటి ఇవన్నీ నమ్మి ఇట్లా ప్రచారం చేయడం, మీరు మాట్లాడడం, ఒక్క వీడియో కాదు, మీ చాలా వీడియోలు దొరికాయి నాకు. ఇది పద్ధతి కాదు సాంబశివరావు గారు. మీలాంటి వాళ్ళకు చెప్పాల్సిన అవసరం నాకు వచ్చినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే మీరు ఎప్పుడు వచ్చారో సిపిఐలోకి నాకు తెలియదు, కానీ నేను పదకొండేళ్ల వయసులో యాభై ఎనిమిది యాభై ఆరు ఏళ్ళ కింద నేను విప్లవోద్యమం బాట పట్టాను. అంటే నాకు పదకొండేళ్ళు ఉన్నప్పుడు ములుగులో ఫస్ట్ టైం నక్సలిజం మూమెంట్ వచ్చినప్పుడు విప్లవ కమ్యూనిస్టులకు సానుభూతి పరునిగా ఉన్నాను నేను. నాకు పదిహేను ఏళ్ళ వయసు వచ్చినప్పుడు కారల్ మార్క్స్ రాసిన పుస్తకాలు, లెనిన్ రాసిన పుస్తకాలు, మంచి కమ్యూనిస్ట్ ఎలా ఉండాలి అని లీ షావుచి రాసిన పుస్తకం, ఇవన్నీ కూడా నేను ఆ రోజుల్లో చదివాను. నేను ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నప్పుడు భారత విప్లవోద్యమ పందా గురించి సత్యమూర్తి గారితోని కొండపల్లి సీతారామయ్య గారితో చర్చించిన వాడిని. మీకేం అవగాహన ఉందో నాకు తెలియదు, కానీ ఒక పార్టీ కార్యదర్శిగా మీరున్నారు, మీ పార్టీ నిర్ణయించింది మిమ్మల్ని. మీరు ఆ పార్టీకి గౌరవం తేవాలి, ఆ పార్టీకి వన్నె తేవాలి. మీరు ఈ రకంగా మాట్లాడడం వల్ల మీ గౌరవాన్ని మీరు తగ్గించుకున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇప్పటికైనా మీకు నేను ఒకటి చెప్తున్నాను, మీరు మాట్లాడిన వాటిలలో సవరించుకోవాల్సినవి కానీ తెలుసుకోవాల్సినవి కానీ మీరు ఇంకా లోతుగా అధ్యయనం చేయండి. నేను చెప్పేదే కరెక్ట్ అని చెప్పి నమ్మాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీతోని ఎల్లంపల్లికి నీళ్ళు వస్తాయని చెప్తున్నారు మీరు. నేను ముందు చూసిన వీడియోలో అస్పష్టంగా ఉంది, కానీ తర్వాత చూసిన వీడియోలలో స్పష్టంగా చెప్పారు మీరు. ఇక్కడ ఇంత ఖర్చు పెట్టి కట్టడం ఎందుకు, కాంట్రాక్టర్లకు రాజకీయ నాయకులకు ప్రయోజనమే కదా, ఎల్లంపల్లికి డైరెక్ట్గా తుమ్మిడిహట్టి నుంచి నీళ్ళు వస్తాయని చెప్తున్నారు. ఎట్లా చెప్తున్నారండి మీరు? సరే, వన్ ఫిఫ్టీ టూ వన్ ఫార్టీ ఎయిటా పక్కకు పెడదాం. ఒకవేళ ఫడ్నవీస్ గారు వన్ ఫిఫ్టీ టూకు కట్టమని చెప్పినా కూడా గ్రావిటీతో ఎల్లంపల్లికి నీళ్ళు వస్తాయా? మీరు ఎవరు చెప్పిన దాని మీద ఆధారపడి మాట్లాడుతున్నారు? మళ్ళీ తెలుసుకోండి, మీరు డెబ్బై నాలుగవ కాలువ కాలువ తవ్వారు, తొంభై కిలోమీటర్ల పైన కాలువ తవ్వారు. ఈ కాలువలో నూట యాభై రెండు మీటర్ల ఎత్తు నుంచి కాలువ మొదలవుతుంది. ఈ కాలువ డెబ్బై నాలుగు కిలోమీటర్ల దగ్గర ఇరవై తొమ్మిది మీటర్ల హైట్కి ఒక లిఫ్ట్ ఉండాలి. మళ్ళీ తొంభై రెండవ కిలోమీటర్ దగ్గర పంతొమ్మిది మీటర్ల ఎత్తుకు రెండవ లిఫ్ట్ ఉండాలి. ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న వన్ ఫార్టీ ఎయిట్ ఉన్నదో అక్కడి నుంచి ఇంకొక లిఫ్ట్ ఉండాలి, వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ ఫిఫ్టీ టూ వరకు. అంటే మూడు లిఫ్ట్లు ఉంటాయి తప్ప తుమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీళ్లు రావు. ఇది తెలియదా మీకు? రెండవది, one forty eight reservoir one forty eight ఎత్తులో కట్టినట్టయితే కేవలం నలభై నాలుగు టీఎంసీలే వాడుకోవడానికి ఉంటాయని చెప్పి సిడబ్ల్యూసి చెప్పింది. జలసౌధకు మీరు పోండి, మీరంటే గౌరవం వాళ్ళకి, ఎందుకంటే మీరు ఒక పార్టీ కార్యదర్శి, ఒక ఎమ్మెల్యే, మీకు అన్ని రికార్డ్స్ ముందర పెడతారు వాళ్ళు. ముఖ్యమంత్రి ఎట్లా రివ్యూ చేస్తాడో ప్రతిపక్ష నాయకునిగా మీరు కూడా ఒక రివ్యూ చేయొచ్చు. అసెంబ్లీలో మీరు అధికార పార్టీ మద్దతుతో గెలిచిన ఎమ్మెల్యే, మీరు జలసౌధలో పోయి కూర్చోండి, కాన్ఫరెన్స్ కాన్ఫరెన్స్ పెట్టండి, కాళేశ్వరం ఫైల్స్ అన్ని ముందర పెట్టమని చెప్పండి.
మీకు వాళ్ళన్నీ చూపెడతారు. మూడు లిఫ్టులు లేనిది వన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఎల్లంపల్లికి నీళ్లు రావనేది మీరు తెలుసుకోవాలి. అందుకే మీరు ఒక జల విధానాన్ని కాళేశ్వరం విషయంలోనే కాదు, బనకచర్ల విషయంలోనే కాదు, telangana లో ఉన్న అన్ని ప్రాజెక్టుల విషయంలో సిపిఐ ఒక జల విధానాన్ని రూపొందించుకొని మీ ఆగస్టులో మేడ్చల్లో జరగబోయే సదస్సులో, రాష్ట్ర సదస్సులో మీరు కనుక దాన్ని ప్రజెంట్ చేసినట్టయితే మీ ప్రతి కార్యకర్త కూడా అనర్గళంగా మీ విధానాన్ని చెప్పగలుగుతారు. సిపిఐకి మళ్ళీ పూర్వ వైభవం రావడానికి ఇవాళ ఈ జల జలాల మీద ఏదైతే చర్చ జరుగుతున్నదో అది ఉపయోగపడుతుంది. ఇవాళ చూడండి, మీరు ఏ ఛానల్లో చూసినా ప్రజల తరఫున ఉండాల్సిన సిపిఐకి ఒక్క ప్రతినిధి కూడా నీళ్ళ గురించి మాట్లాడలేని దౌర్భాగ్యం. మీరు అవకాశం ఇవ్వచ్చు కదా. ఇప్పుడు చాడ వెంకటరెడ్డి గారు కూడా పార్టీ కార్యదర్శిగా పనిచేశారు, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వారి పీరియడ్లో అనేక సమస్యల గురించి మాట్లాడేవారు. వారు వారు ప్రతిదీ ఆధారంతో మాట్లాడేవారు. నాకు బాగా గుర్తుంది, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి రోజుల్లోనే వారు ఒక ప్రశ్న అడిగితే అసెంబ్లీ అంతా కూడా దద్దరిల్లింది. telangana ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఆదాయంలో telangana నుంచి ఎంత వస్తుంది, ఆంధ్ర నుంచి ఎంత వస్తుంది, telangana కు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఆంధ్రాకి ఎంత ఖర్చు పెడుతున్నారు, దానికి చర్చ జరిగిన తర్వాత రోశయ్య గారు రాతపూర్వక సమాధానం ఇచ్చారు. ఆ సమాధానము telangana ఉద్యమ నాయకులకు, ఉద్యమకారులకు వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చింది. ఇప్పటికీ చాడ వెంకటరెడ్డి గారిని మేము మర్చిపోం. అట్లాగే అరవై తొమ్మిదిలో telangana అన్న వాళ్ళ మీద రైల్వే స్టేషన్ దగ్గర సిపిఐ దాడి చేసి తలలు పలగొట్టింది ఉద్యమకారులై. మీకు తెలుసు, ఏప్రిల్ నాలుగు నాడు క్లాక్ టవర్ దగ్గర telangana ఉద్యమ నాయకులంతా పాత తరపు వాళ్ళు ఒక సంస్మరణ చేస్తారు. ఎందుకు అంటే రాష్ట్రపతి రోడ్లో ఉన్న ఆ బాటాకు పైన బూర్గు మహాదేవ్ హాల్ అని ఉండేది. అక్కడ సిపిఐ వాళ్ళు telangana విషయంలో మాట్లాడుకుందామని చెప్పి సదస్సు పెట్టుకున్నప్పుడు మీరు telangana కు అనుకూలంగా నిర్ణయం తీసుకోండి, మీరు telangana వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవద్దని చెప్పి అరవై తొమ్మిదిలో telangana ఉద్యమకారులు ఏప్రిల్ నాలుగు నాడు ఈ మహబూబియా కాలేజీ నుంచి బాటా వైపు వస్తున్నప్పుడు ఎడమ చేయి వైపునున్న బూర్గు మహాదేవ్ హాల్లో ఆ మీటింగ్ పెట్టుకున్నప్పుడు నిరసన తెలపడానికి ఉద్యమకారులు పోతే ఆ రోజు పోలీసులు కాల్పులు జరిపితే ముగ్గురు ఆ కాల్పుల్లో చనిపోయారు. వారి సంస్మరణ కోసమే క్లాక్ టవర్ దగ్గర పార్కులో ఒక స్తూపం అనేది నిర్మించడం జరిగింది. అది కేవలం సిపిఐని ఒక సరి అయిన బాటలో పెట్టడానికి ఆ రోజు ఉద్యమకారులు నిరసన తెలిపారు. అయినా కూడా సిపిఐ ఆ రోజు తన స్టాండ్ మార్చుకోలేదు.
ప్రజలంతా ఉద్యమం చేస్తుంటే సిపిఐ దాన్ని వద్దు అని చెప్పి సమైక్య రాష్ట్రం మేము వద్దు అని చెప్పింది. అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫజల్ అలీ కమిషన్ దగ్గర ఏం చెప్పారో మారిన పరిస్థితులను కూడా మీరు పరిగణలోకి తీసుకోకుండా ప్రజలందరిది ఒక దారి అయితే మీది ఒక దారి అయింది. కానీ అదృష్టవశాత్తు మీరు మారారు. రెండు వేల తొమ్మిది వచ్చే నాటికి గౌరవనీయులు కామ్రేడ్ నారాయణ గారు కావచ్చు, చాడ వెంకరెడ్డి గారు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న అనేక మంది సిపిఐ నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అందులో మీరు కూడా ఉండొచ్చు. telangana ప్రజల సమస్యలను అర్థం చేసుకొని, ఇక్కడ జరుగుతున్న వలస దోపిడీని అర్థం చేసుకొని మీరు మాతో గొంతు కలిపి జై telangana నినాదం ఇచ్చి మీరు అనుకూలంగా సానుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. అందుకే telangana లో సిపిఐకి గౌరవం ఉంది. మీరు మార్చుకొని మీ మీ సిద్ధాంతాన్ని మీరు telangana ఉద్యమకారులను బలపరిచారు. తప్పకుండా మీకు రెడ్ సాల్యూట్ చెప్తున్నా నేను. అదే పని సిపిఎం చేయలేదు, ఒక న్యూట్రల్ స్టాండ్ తీసుకున్నది. ఎందుకంటే ప్రణబ్ ముఖర్జీకి ఇచ్చిన లేఖలో ఏచూరి సీతారాం గారు, అదేవిధంగా ప్రకాష్ కారత్ గారు వారు ఏం రాశారంటే, telangana రాష్ట్ర ఏర్పాటు ఒక్కటే పరిష్కారమా, మరేదైనా అవకాశం ఉందా అని చెప్పి క్వశ్చన్ మార్క్ పెట్టి లెటర్ ఇచ్చారు తప్ప, ఆ రోజు సోనియా గాంధీ సిపిఎం వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పినప్పుడు ఏచూరి సీతారాం గారు మా భుజాల మీద తుపాకీ పెట్టి మీరు కేసీఆర్ గారిని కాల్చకండి అని చెప్పాడు. అంటే ఒక న్యూట్రల్ స్టాండ్, వాళ్ళు వ్యతిరేకించలేదు telangana ను, అదేవిధంగా మీలాగా సమర్థించలేదు. అందుకే ఇవాళ వారికంటే కూడా మీరంటే telangana ప్రజల్లో ఒక గౌరవం, అభిమానం ఉంది. మీరు ఈ కాళేశ్వరం విషయంలో మీరు మాట్లాడింది సరి చేసుకోవాలని, మళ్ళీ ఒకసారి మేడిగడ్డ విషయంలో పునరాలోచన చేసి అది మీ వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పినా కూడా, ఒకవేళ మీరు పార్టీలో నిర్ణయం తీసుకున్నాక ఒక కార్యదర్శిగా మీకు వ్యక్తిగత అభిప్రాయాలు ఉండకూడదు. మీరు వ్యక్తిగత అభిప్రాయాన్ని ఎక్కడ వెలువరించాలి? మీరు మీ ఫోరంలో, మీ రాష్ట్ర కమిటీలో చెప్పాలి. మీరు బయటకు వచ్చి వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పడానికి లేదు. ఎందుకంటే పార్టీ కార్యదర్శి కాబట్టి మీరు చెప్పేదే పార్టీ విధానంగా తీసుకుంటాయి పత్రికలు కానీ, మీడియా కానీ, మాలాంటి విశ్లేషకులు కానీ. కాబట్టి మీరు తప్పకుండా పార్టీ ఫోరంలో చర్చించుకున్న తర్వాతనే మేడిగడ్డ అవసరం ఉందా లేదా. ఎందుకంటే కొద్ది రోజుల ముందు మీరు మాట్లాడిన ఒక వీడియో నాకు దొరికింది. మీరు అసెంబ్లీలో మాట్లాడింది, మీరు బయట మాట్లాడింది, ఇంత ఖర్చు పెట్టి కట్టారు, దీన్ని మీరు ఉపయోగంలోకి తేవాలి, ఎక్కడ పొరపాటు జరిగిందో విచారణ చేయండి, దాన్ని సత్వరమే బాగు చేయండి అని చెప్పారు తప్ప మీరు మేడిగడ్డ రద్దు అని చెప్పలేదు. మరి లాస్ట్ ఇరవై రోజులలో ఏం మార్పు వచ్చిందని మీరు మేడిగడ్డ రద్దు చేయమన్నారు? ఎన్డీఎస్ఏ కూడా రద్దు చేయమని చెప్పలేదు. ఎన్డీఎస్ఏ కూడా కావాలని చెప్పింది. మీరు అన్నట్టు అద దానికి ఇరవై పాతిక వేల కోట్లు ఎక్కడైందండి? వడ్డీలు కూడా దాని మీద తెచ్చిన లోన్కు మీరు అన్నట్టు పన్నెండు వేల కోట్లు కావు సంవత్సరానికి.
మీరు అన్ని రా రాష్ట్రంలో ఉన్న అప్పులన్నీ కలిపి చెప్పినట్టు కనబడతా ఉంది. సరే, ఏదన్నా కానీ అప్పులైనా వడ్డీ అయినా కేసీఆర్ గారు ఉన్న రోజులు కట్టారు కదా, కేసీఆర్ గారికి చెల్లించడం సాధ్యమైంది కదా, టైం ప్రకారం చెల్లించారని చెప్పి ఆ ప్రభుత్వానికి ఏ సర్టిఫికేట్ ఇచ్చారు బ్యాంకు వాళ్ళు? తొమ్మిది బ్యాంకులు కలిసి ఒక కన్సార్టియంగా ఏర్పడి వాళ్ళు లోన్ ఇచ్చి టైం ప్రకారం వడ్డీలు అసలు కడుతున్న telangana ప్రభుత్వం అని చెప్పి ఇతర ప్రాజెక్టులకు కూడా లోన్లు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇదే ప్రాజెక్టుకి ఇంకో ముప్పై వేల కోట్లు ఇవ్వడానికి కూడా ముందుకొచ్చారు. రేవంత్ రెడ్డి ఇవాళ కట్టలేకపోతున్నాడు అంటే ఆ సమస్య వేరు, అది రాష్ట్రానికి కట్టలేని పరిస్థితి రావడం కాదు. ఆయన ఆయన సరైన పద్ధతిలో పాలన చేయకపోవడం వల్ల అది ఒక అసమర్థత కిందకి వస్తుంది. కానీ మరి కేసీఆర్ గారు కట్టగలిగినప్పుడు ఇంతకంటే తక్కువ రెవెన్యూ ఉంది అప్పుడు. ఇవాళ మూడు లక్షల కోట్ల బడ్జెట్ పెట్టారు. కేసీఆర్ గారు పెట్టినప్పుడు రెండు లక్షల ముప్పై రెండు లక్షల నలభై వేల కోట్లే ఉంది. మీరు ఆ విషయాలను దృష్టిలో పెట్టుకొని అప్పులు ఎక్కువైనాయి కాబట్టి కట్టకూడదు. రెండోది మిమ్మల్ని నేను కోరుతున్నది ఏంటంటే, మేడిగడ్డ అనేది ఇంకోటి కూడా చెప్పారు మీరు, మేడిగడ్డ బ్యారేజ్ లేకపోతే ఎత్తిపోయడం సాధ్యం కాదు అని. అది కరెక్ట్ కాదండి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎత్తిపోయలేదు. ఎందుకు అంటే అన్నారం సుందిల్ల దగ్గర నీళ్ళ నింప నింపడానికి ఎన్డీఎస్ఏ అనుమతించలేదనేది ఒక వాళ్ళు చెప్తున్న వాదన. అది అది మనం ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే నాకు ఇంజనీర్ చెప్పింది ఏంటంటే అన్నారం సుందిళ్లలో ఎన్డీఎస్ఏ ఎన్నైతే చూపెట్టిందో లోపాలు వాటన్నిటిని మేము సరిచేసి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకే అన్నీ కరెక్ట్ చేశామని చెప్తున్నారు. దాని మీద పూణేలో ఉన్న ఎక్స్పర్ట్స్ కమిటీ కూడా వచ్చి దాన్ని పరిశీలించింది. సరే, ఆ విషయాన్ని వదిలేద్దాం. కానీ మీకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మేడిగడ్డ లేకున్నా కూడా రోజుకు మూడు టీఎంసీల చొప్పున తొంభై రోజులు నీళ్ళను ఎత్తిపోసుకోవడానికి మేడిగడ్డ గేట్లు వేయాల్సిన అవసరం లేదు. వాస్తవంగా కూడా మేడిగడ్డ గేట్లు జూన్ నుంచి అక్టోబర్ దాకా ఓపెన్ చేసే పెడతారు. ఆ వెళ్తున్న ఫ్లో నుంచే కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి రోజుకు మూడు టీఎంసీలు ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మేడిగడ్డలో రెండు పియర్స్ కూలినంత మాత్రాన, కుంగినంత మాత్రాన నీళ్ళు ఎత్తిపోసుకోవడం సాధ్యం కాదు, ఇది వృధా, ఇది రద్దు అని మీరు అన్నారు కదా, అది ఆ మాటలను మీరు ఉపసంహరించుకోవాలి. మీడియా ద్వారానే మీరు చెప్పాలి. నాకు తెలియక నేను తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా ఎల్లంపల్లికి వస్తాయని చెప్పాను. నాకు తెలియక మేడిగడ్డ లేనంత మాత్రాన ఎత్తిపోయడం సాధ్యం కాదని చెప్పాను. పాతిక వేల కోట్లు ఖర్చు అయిందని చెప్పాను. ఇంకొకటి కూడా ఈ విషయాల మీద మీరు పత్రికా సమావేశంలో చెప్పాలి. చెప్తేనే పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ ఒక మంచి మెసేజ్ పోతుంది. ఇదేం నామోషిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీలో ఎప్పుడు కూడా ఈ ఈగోస్ ఉండకూడదు. మీరు చేస్తారని నేను నమ్ముతున్నాను. రెండో, తప్పులు సరి చేసుకోవడంలో అగ్రభాగాన్ని ఉండేది కమ్యూనిస్ట్ నాయకులే. ఒకవేళ వాళ్ళు ఏమైనా పొరపాటు మాట్లాడినా కూడా స్వేచ్ఛగా ప్రజల ముందుకు వచ్చి మాకు సమాచార లోపం వల్ల మేము ఇది చెప్పామండి అని అంటారు. మీరు ఆ పని చేయండి, డెఫినెట్గా మీకు కూడా నేను సాల్యూట్ చేస్తాను. రెండవది ఏంటంటే, మీరు ఈ కాళేశ్వరం ఒకటే కాకుండా మీరు బనకచర్ల మీద కూడా మీరు అధ్యయనం చేయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటున్నాడు, నీళ్లు సముద్రంలో పోయే వాటిని తీసుకపోతే ఏంటి అని అంటున్నాడు. మీ కార్యకర్తలలో కూడా ఒక గందరగోళం కనబడుతూ ఉంది. ఈ రెండు పార్టీలు బీఆర్ఎస్ కానీ సిపిఐ మన బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇవి రాజకీయం చేస్తుంటాయి. అన్ని ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వాల్సిందే కదా, రాయలసీమలో ఉన్న వాళ్ళు రైతులు కాదా? అక్కడ కూడా సిపిఐ పార్టీ ఉంది కాబట్టి అమాయకంగా వాళ్ళు కూడా ఇవ్వచ్చు కదా, చంద్రబాబు నాయుడు చెప్తున్నది కరెక్టే కదా అంటున్నారు. మీరు లోతుగా అధ్యయనం చేయండి, ఇవ్వకూడదని ఎవరు అంటలేరు. కానీ ఇచ్చే ముందట telangana ప్రాజెక్టులకు అన్నిటికీ ఆయన ఇదివరకు ఆపడానికి ఇచ్చిన లేఖలన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని, అట్లాగే బచావత్ తీర్పును అధ్యయనం చేయండి. నలభై ఐదు టీఎంసీలు ఎప్పుడైతే పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజీకి నీళ్ళని తీసుకుపోతున్నారో వెంటనే నలభై ఐదు టీఎంసీలు మనకి ఇవ్వాలి. సో ఆ నీళ్లను పాలమూరు రంగారెడ్డికి కేటాయించాలని చెప్పి అప్పటి ప్రభుత్వం భావించింది. ఈ అన్ని విషయాల మీద ఎటువంటి మీరు telangana లో ఉన్నారు, మీరు పుట్టింది ఆంధ్ర కావచ్చు, మీ ఇల్లు అక్కడే ఉండొచ్చు, మీ ఆస్తులు అక్కడే ఉండొచ్చు. మీ ఎలక్షన్ అఫిడవిట్ చూసినప్పుడు నాకు అనిపించింది, సరే నేను మిమ్మల్ని తప్పు పట్టాను, ఎందుకంటే ఎక్కడైనా ఉద్యమం చేయొచ్చు. ఇప్పుడు telangana సాయుధ పోరాట కాలంలో కూడా చండ్ర రాజేశ్వరరావు గారు, సుందరయ్య గారు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంతోమంది, ఇంకా ఆ బుర్ర కథ చెప్పిన సుంకర గారు కావచ్చు, అందరూ కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి ఎంతో నిర్బంధాన్ని ఎదుర్కొని telangana సాయుధ పోరాటం నడిపించడానికి వారు సహకరించారు, ప్రజలకు అండగా నిలిచారు, ఉద్యమకారులకు అండగా నిలిచారు, సిద్ధాంతాన్ని భావజాలాన్ని ఇక్కడ వ్యాప్తి చేశారు. మీరు అక్కడి వాళ్ళైనా ఇక్కడ ఉండకూడదని, ఇక్కడ కార్యదర్శిగా ఉండకూడదని కూడా నేనేం చెప్పను, అది మీ పార్టీ ఇష్టం. బట్ telangana లో మొదటి నుంచి కూడా ఒక పోరాట పటిమ ఉంది, ఒక ఉద్యమ స్ఫూర్తి ఉంది, అది మీ కార్యకర్తల్లో కూడా ఉంది. మీరు దాన్ని ఉపయోగించుకొని ప్రజలకు అండగా నిలబడడానికి ఈ బూర్జువా రాజకీయాలకు అతీతంగా ఒక మంచి కమ్యూనిస్టు భావజాలాన్ని, సంస్కృతిని నెలకొల్పాలని మిమ్మల్ని నేను కోరుతున్నాను. సరే, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, అవగాహన లోపం వల్ల జరిగే వాటిని పెద్దగా పొరపాట్లు అనాల్సిన అవసరం కూడా లేదు. మీరు వెనక్కి తీసుకుంటారు ఆ మాటలను అని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు మొదలు telangana ఉద్యమానికి వచ్చినాడు, నేను జయశంకర్ గారు వారి వెంటే ఉన్నాం. ఆ రోజు వారికి కూడా అన్ని విషయాల మీద అవగాహన ఏం లేదు. మెల్లమెల్లగా ఆయన అధ్యయనం చేశాడు, తెలుసుకున్నాడు, ఆయన తన నాలెడ్జ్ని పెంచుకున్నాడు. అప్పటికే ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నాడు, అంతకుముందే ఆయన మంత్రి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా పట్టుదల ఉన్న వ్యక్తి. ఆయన సరే మొన్నటి అఖిలపక్షంలో తను మాట్లాడిన మాటల వల్ల తనకు అవగాహన లేదనే విషయం బయటికి వచ్చినా కూడా దాన్ని ఏమీ తప్పుపట్టకుండా తన అవగాహన పెంచుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. రేపు అపెక్స్ కౌన్సిల్ పోయినప్పుడు అద్భుతంగా telangana ప్రయోజనాల కోసం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏ నాయకుడైనా, ముఖ్యమంత్రి గారైనా, మీరైనా, నేనైనా, కేసీఆర్ గారైనా, హరీష్ రావు గారైనా, ఉద్యమ క్రమంలో అవసరాలను బట్టి, ప్రాంత అవసరాలను బట్టి అవసరమైన జ్ఞానాన్ని పెంచుకుంటూ, ఈ టెక్నికల్ సబ్జెక్ట్ కాబట్టి సహజంగానే చాలామంది నాయకులకు అర్థం కాదు. నేను తప్పు పట్టట్లేదు, కానీ మీరు తెలుసుకున్న తర్వాత మీరు సరి చేసుకుంటారని, మీ పార్టీ స్టాండ్ని చెప్తారని, అదేవిధంగా మీ రాబోయే మీటింగ్స్లలో, ఆగస్టులో జరగబోయే మీటింగ్స్లలో జల విధానాన్ని కూడా మీరు ప్రకటించాలని నేను కోరుతున్నా. దానివల్ల ప్రజలను చైతన్యవంతులను చేసినట్టు అవుతుంది. Thank you.